TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
కూర్చోమ్మా. కాదండి. అది
ఇటు వచ్చి నేను అటు వెళ్తాను.
ఎక్కడ టికెట్ లేదు, ఫ్రీయే కదా cm గారు ఫ్రీ బస్.
లేదు మేడం, శ్రీశక్తి అంటే ఆధార్ ఇవ్వాలి మేడం.
నేను అదనుకోలేదు, ఫ్రీ అంటే ఎక్కేసి.
లేదు మేడం, ఫ్రీ అని చెప్తున్నారు కానీ ఆధార్ ఐడెంటిఫై కంపల్సరీ ఉండాలి మేడం.
పర్వాలేదు, చాలా చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు, అట్లా ఉండాలి. Thanks. బాగున్నా. అందరు ఏ ఊరు?
నా పేరు మీరా.
మీరందరు కూడానా?
అనుకోలేదు మేడం ఇక్కడ ట్రావెల్ చేస్తామని మేడం.
మీరు అంటే మీతో ఫ్రీగా
నాకు హ్యాపీగా ఉంది.
అదే మేడం, చాలా అదృష్టం.
చూద్దాం, ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటో మాట్లాడుతున్నారు, ఎక్కి చూద్దాం ఎక్కా. నేను మహిళలకి free ticket, free ticket, free bus ride అంటున్నారు. చూద్దాం నిజంగానే ఉందా లేదా. నీ ఆధార్ కార్డు చూపించావా? ఆవిడ నన్ను ఒప్పుకోలేదు. నీ చూపి నన్ను దించేస్తానంది మధ్యలో, ఒప్పుకోలే.
చిన్నది చేపించుకోవచ్చు కదా తల్లి.
కూర్చోండి.
టికెట్ భద్రమ్మ.
పేరేంటి?
గంగమ్మ.
నీ ఊరు పేరు?
సంతూరు.
సొంతూరేనా?
సంతూరు విలేజ్.
ఇది ఎన్నోసారి అమ్మ, నువ్వు ఎన్నోసారి ఎక్కుతున్నావు? ఈ బస్సు ఎన్నోసారి ఎక్కుతున్నావు? రోజు ఎక్కుతావా? అవసరమైనప్పుడు వెళ్తా. రోజు ఎంతమంది ఎక్కుతారమ్మా?
ఇంచుమించు 70-80 ఉంటారు మేడం ఒక్కొక్క బస్సులో మాత్రం. అంటే ఫ్రీ అయిన తర్వాత ఎక్కువ ఓవర్ ఎక్కువ పెరిగింది.
అది వరు
జనాలు లేని రూట్ లో కూడా ఇప్పుడు జనాలు వస్తున్నారు మేడం.
అంటే మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ ఉంటారు మేడం. కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు అంతా ఎక్కువ వస్తారు.
వర్క్ చేసేవాళ్ళు
కాలేజీ పిల్లలకి ఇంకా
ప్యాక్
పేద పిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు మేడం అప్పట్లో. బస్ కోసం ఎట్లా మళ్ళీ స్కూల్ కాలేజీకి రాలి కదా, రాలి కదా. ఇప్పుడు ఫ్రీ అయిన తర్వాత చాలా ఇబ్బంది లేకుండా ఫ్రీగా అందరూ వస్తున్నారు మేడం కాలేజీలో. పిల్లలు అందరూ బాగా
వెరీ గుడ్. మంచి కోసం ఉపయోగిస్తే బాగుంటుంది, దుర్వినియోగం చేసుకోకూడదు.
cm సార్ ఇది మంచిగా చేశారు.
అది
లేడీస్కి చాలా మంచిదైంది మేడం ఇప్పుడైతే.
చెప్తారమ్మా సుమారుగా యావరేజ్
80-90 ఉంటారు మేడం. కుప్పం నుండి పలమనేరు పోయే ఒక్క సింగిల్
ఒక్క రోజుకి అంటున్నావా లేకపోతే ఒక్క రూట్కి? మరి ఎవరు లేరు ఇక్కడ,
మేడం. ఈ రోజు కొంచెం కూల్గా ఉంది మేడం ట్రాఫిక్, క్లైమేట్ బాగుంది కదా మేడం.
క్లైమేట్ చల్లగా ఉంది, ఇంకొప్పుడు హుషారుగా వెళ్ళాలి.
అందుకే మనం అంటే కొన్ని పంటలు చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా మేడం. సో వర్షం పడింది కాబట్టి పంట పొలాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి బయట ఎవరు రాలేరు కదా.
అదే అదే.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.